అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రమ్యతేజ కడియాల. నేను రెయిన్బో హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనం Fibroids గురించి మాట్లాడుకుందాం. Fibroids అంటే ఏంటి? మామూలుగా మనకి గర్భసంచి లోపల కొన్ని గ్రోత్ లాగా వస్తుంది. అది ఏదైతే మనకి గర్భసంచిలో స్మూత్ మసిల్ సెల్స్ ఉంటాయో, మయోమెట్రియం అంటాం, అది గ్రో అయ్యి అలా Fibroids లాగా ఉంటుంది అనమాట. చాలాసార్లు అవి క్యాన్సర్కి ప్రమాదకరం అయితే కాదు, భయపడాల్సిన అవసరం అంతగా ఉండదు. ఇవి ఎందుకు వస్తాయి అంటే మనకి కారణం అన్నది తెలీదు. కొంతమందికి జెనెటిక్గా ఉండొచ్చు. ఒకవేళ మీ ఫ్యామిలీలో మీ సిస్టర్కి కానీ మదర్కి కానీ అలా Fibroids హిస్టరీ ఉంటే మీకు కూడా ఫైబ్రాయిడ్ వచ్చే అవకాశం ఉండొచ్చు. అండ్ హార్మోనల్ చేంజెస్ వల్ల ఏదైతే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఉంటాయో వాటి ఎఫెక్ట్ కూడా ఫైబ్రాయిడ్ మీద చూపిస్తుంది అనమాట. మామూలుగా చాలామందికి అసలు ఫైబ్రాయిడ్తో ఏమీ ఇబ్బంది అయితే ఉండదు పీరియడ్ అప్పుడైనా మామూలుగా. బట్ కొంతమందికి periods హెవీగా అవ్వటము, periods అప్పుడు నొప్పి రావటము, లేదంటే ప్రెగ్నెన్సీ రాకపోవటము, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. కొంతమందికి చాలా రేర్గా అవి బాగా పెద్ద సైజ్గా గ్రో అయిపోయి పొట్టలో మనకి మాస్ లాగా తగులుతూ ఉండొచ్చు. కొంతమందికి అది పెరిగిన తర్వాత యూరినరీ బ్లాడర్ మీద కూడా ప్రెషర్ పడి యూరిన్ ఇన్ఫెక్షన్స్, యూరిన్ సిమ్టమ్స్ అన్నది స్టార్ట్ అవ్వచ్చు. ఇలా ఏమన్నా మీకు అనిపిస్తుంది అంటే మీరు ఒకసారి మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. మామూలుగా Fibroids వచ్చిన తర్వాత ఎలా కనిపెడతాం వాటిని అంటే ఎగ్జామిన్ చేసి చూస్తాము, తర్వాత స్కాన్లో తెలుస్తుంది. Different different types of fibroids ఉంటాయి. అది మీ uterus లో ఏ లేయర్లో ఉంది, ఎంత సైజులో ఉంది, ఏ పొజిషన్లో ఉన్నది అన్న దాన్ని బట్టి మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. దాన్ని బట్టి సిమ్టమ్స్ కూడా తెలుస్తాయి. ఒకవేళ కనుక మీకు సిమ్టమ్స్ ఉన్నాయి అంటే మీ ఏజ్ని బట్టి ఆ సిమ్టమ్ మీకు ఎంత సివియర్గా ఉన్నది, అండ్ ఒకవేళ మీకు ఆల్రెడీ ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ అయిపోయిందా లేదా పిల్లల కోసం ట్రై చేస్తున్నారా, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ కూడా ప్లాన్ చేసుకుంటాం. కొంతమందికి ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయి పిల్లలు కూడా అంతా అయిపోయిన తర్వాత Fibroids వల్ల ఓన్లీ heavybleeding అది అవుతుంది అంటే టాబ్లెట్స్ అవి మొదలుపెట్టి చూస్తాం. టాబ్లెట్స్తో కంట్రోల్ కాలేదు అంటే కొన్నిసార్లు ఆ ఫైబ్రాయిడ్ని మనం రిమూవ్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. సర్జికల్గా వెళ్ళాల్సి వస్తే మనకి మినిమల్ యాక్సెస్ లాప్రోస్కోపీ ఉంటుంది. లేదు అంటే పెద్ద సైజులో ఉంది, చాలా ఉన్నాయి అంటే ఓపెన్ చేసి కూడా చేయాల్సిన అవసరం రావచ్చు. ఒకవేళ కనుక మీకు పిల్లల కోసం ట్రై చేస్తూ అంటే అప్పుడు కూడా దాన్ని రిమూవ్ చేయాల్సిన అవసరం రావచ్చు. Fibroids అన్నది చాలామందికి చూస్తూ ఉంటాము. సో ఒకవేళ కనుక మీకు దీనిలో ఏ సిమ్టమ్స్ అయినా ఉంటే వెంటనే ఒకసారి మీ గైనకాలజిస్ట్ని సంప్రదించండి.